ఆ!
బీరకాయి, పొట్లకాయి, పొట్లకాయి, తెలగపిండి, పప్పు పిండి అని వేరే ప్యాకెట్ ఇస్తారు.
ఆ! హ్మ్.
అది తెచ్చుకొని ఉప్మా లాగా చేసుకొని తినాలి అన్నంలో.
ఆ! ఆ!
ఈ చికెను వేట కైమా ఏం తింటున్నావా?
ఇంకా కైమా తింటున్నా.
కైమా తిను, బలమే నీకు, బలమే బుద్ధికి బలమే.
హ్మ్. ఇంకా ములక్కాయ తినొచ్చా అమ్మ?
ములక్కాయ వేడి తినొచ్చు, పెండలం తినొచ్చు.
ఆ?
పెండలం ఎంత ఇంత ఉంటుంది, లావున నల్లగా దుంప.
అంటే? ఆహా!
ఆ దుంప చెక్కు తీసేసి శుభ్రం కడిగేసి ఉప్పు పెట్టి కూర వండుకొని తినొచ్చు.
హ్మ్. బంగాళదుంప?
వద్దు.
ఇంకేంటి? బీరకాయ అదే దొండకాయ తింటున్నా.
దొండకాయ, కందిపప్పు,
బీట్రూట్.
ఆ! బెండకాయ?
బెండకాయ వద్దు.
గోంగూర కూడా తినకూడదుగా?
ఆహా.
తోటకూర తినొచ్చు.
తోటకూర పప్పు వేసుకొని తింటున్నా.
తోటకూర ఎంతైనా వాడుకోవచ్చు.
ఆ!
ములక్కాయ పచ్చళ్ళు ఏ టమాటా,
పచ్చళ్ళు ఏం తినొచ్చు మా అమ్మ?
మామూలు
వంకాయ, గుమ్మడికాయ తినకూడదు.
గుమ్మడికాయ అసలు తిననులే.
తినకూడదు చెప్తున్నా ఎప్పుడన్నా బలుపు.
ఆ! దోసకాయ తినొచ్చా?
దోసకాయ,
ఆ! నల్లగారం.
నల్లగారం, అల్లం పచ్చడి,
ఆ!
పప్పు చారు.
అయి తినకూడదు.
వేడి చేయకుండా ఉండాలి కాకపోతే. ఇవన్నీ వేడే కదా!
పాలు ఎక్కువ కైమా తిను.
ఆ!
అదే.
కైమా ఇంతకుముందు తినేదాన్ని కాదు. ఈ మధ్య కొంచెం కొంచెం తింటున్నా.
తినచ్చు. తింటే ఏమవుతుందంటే అమ్మా, ఒళ్ళుకి మంచిది, పుల్ల రాకుండా ఉంటుంది.
హ్మ్.
పప్పు నూనె ఉంటుంది.
హ్మ్.
ఇది గానుగలో పామాయిల్, మంచి నూనె, వేసే పప్పు నూనె ఇవన్నీ వస్తాయి. తెల్ల నువ్వులు నూనె ఉంటుంది, అది వాడుకుంటే ఒంటికి చాలా మంచిది, నెయ్యి కన్నా మంచిది.
ఆ! ఆ!
అది ఒక కేజీ పప్పు నూనె అంటే వస్తుంది.
ఆ పేరేంటి?
పెసరట్టు తినొచ్చా అమ్మ?
పెసరట్టు కడుపులో నొప్పి వస్తుంది బుడ్డయికి.
అవునా?
తినేసావా?
ఇడ్లీ ఇడ్లీ మినపదోశ అవి తిను
తినలేదు ఇంకా. ఆ! ఆ! మినప కూడా దోస కూడా తినకూడదు అంటున్నారు.
దోస కూడా తినకూడదు.
పర్వాలా, ఈ పెసర కన్నా మంచిది అప్పుడప్పుడు.
అప్పుడప్పుడు తినొచ్చు. ఉప్మా తింటున్నాను.
గోధుమ రవ్వ ఉప్మా, తెల్ల రవ్వ ఉప్మా, అవన్నీ నీ ఇష్టం.
చపాతీ తింటున్నా అప్పుడప్పుడు. హ్మ్. కోడిగుడ్డు కూర తినొచ్చా అమ్మ? గ్యాసా?
కోడిగుడ్డు తింటే తెల్లసొన ఉంటుంది లోపల పచ్చదోన, అది ఆపేసి తెల్లసొన తిను,
అవునా? ఏమైద్ది?
అది పనిచేయదు వాతం.
అది వాతమా?
ఐదు
లా అది చందమామ తినదు ఎవరు చాలామంది.
ఆ!
ఆ?
ఆ.
తినేస్తున్నా నేను గుడ్డు.
ఆ?
గుడ్డు తినేస్తున్నా మామూలుగా.
5:30 దాకా.
తెలియదు నాకు, మామూలుగా గుడ్డు తినొచ్చు అన్నారని.
ఉంటే తిను, మళ్ళీ ఆపరేషన్ లేదుగా, మామూలుగానే అన్నీ తినొచ్చు కానీ కొంచెం వాత వస్తువులు తినబాక.
ఉమ్. ఆపరేషన్ కాదు, మామూలుగా. అరటికాయ తినకూడదు, కూర అరటికాయ. కూర అరటికాయ తినొచ్చా?
కూరటికే తినొచ్చు.
వాతం కదా అది.
అదేముండదు.
బంగాళదుంప, గోంగూర.
బంగాళదుంప, గోంగూర, వంకాయ, బెండకాయ ఇలాంటివి వద్దు.
ఉమ్,
నల్లగారం, కారం, అల్లం పచ్చడి, శొంఠి పొడి కూడా వేసుకోవచ్చు అప్పుడప్పుడు.
ఉమ్. ఎవరు తినలే.
శొంఠి పొడి 50 గ్రాముల శొంఠి తెప్పించుకో.
ఆ,
మాకు ఇదివరకు మా అమ్మ చేసి పెట్టేదమ్మ
ఆ,
చాలా బాగుంటుందమ్మా. వేడి వేడి అన్నంలో అంత నెయ్యి వేసి తింటే నడుము కూడా బలం, పిల్లాడికి అరుగుతుంది, నీకు కూడా ఆకలి వేస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఒకసారి చూడు, నల్లకారం కూడా పనిచేయదు, అట్లా ఉంటుంది.
ఆహా, రస్కులు తినొచ్చా ఎక్కువ? రస్కులు తినొచ్చా?
రసకులు తినొచ్చు.
బ్రెడ్,
ఉమ్. బ్రెడ్.
రసకులేంటి, రొట్టె ఏంటి తినొచ్చు.
ఉమ్.
అసలు ఎక్కువ కాఫీ రొట్టె తినేదాన్ని.
సిరిదిల్లు ఏం తినొచ్చు మా అమ్మ, ఖాళీ ఉండలేకపోతుంది.
సున్నుండ తినకూడదు, అరిసి బిస్కెట్స్.
అరిసి అట్టు మాత్రం వద్దు, అరిసి తినకూడదు అసలు,
ఆ, అరిసె అసలు తినాలి తక్కువ.
సున్నుండ
తక్కువ. అసలు మనకి అరిసెలు లేవులే.
ఆ, ఎవరు ఎక్కడైనా కొనుక్కొచ్చుకోవడమే ఇక.
గారెలు తినొచ్చు, పూర్ణాలు మళ్ళా కడుపులో నొప్పి వస్తే ఏడుస్తాడు. పూర్ణాలు శనగపప్పు ఉండదు కదా, ఒకటి తిన్నా అది ఏం చేయదులే.
ఒకటి తిన్నా ఇవ్వాలి. ఆ, ఆ,
ఏది తిన్నా ఆ పిల్లోడు అరికాలు నాకాలంట.
ఆ. నేనా? ఎందుకు?
ఊరినే అలా.
అరిగిపోద్ది.
అవునా? సరే.
చేపల్లో చిన్ని చిన్ని చేపలు తినవచ్చు, పెద్ద చేపలు పనికిరావు.
ఆ,
బెత్తులు అంటారు కదా అట్లే.
ఆ.
చిన్న బెత్తులు అంట అవి తినవచ్చు.
మొన్నటిదాకా దొరికినాయి అమ్మ, ఇప్పుడు ముళ్ళు వచ్చేసినాయి, పెద్ద అయిపోతున్నాయి.
అవి పనికిరావు, పెద్ద పనిచేయవు.
ఓకే అక్క,
ఉమ్.
తర్వాత కొరమీళ్ళని ఉంటాయి,
ఎదగకుండా ఎదగకుండా ఆపే, నేను తినాలని.
కొరమీళ్ళు ఉంటాయి, అది తినవచ్చు.
ఆ, కొరమేను. ఆ.
అసలు అక్క ఫిష్ తిందంట.
పులుసు కానీ ఎప్పుడు కానీ చేసుకొని
ఈ మధ్య.
మా అన్నయ్య అలవాటు చేస్తాను.
ఉమ్.
చక్కగా తిను, ఏ పర్వాలా.
ఆ,
అంటే పడాలి, అందరూ మగపిల్లడు కదా, పడితే ఏం చేయదు.
ఆ,
ఇప్పటి వరకు ఏం తేడా లేదు.
ఆ. లేదు, దేవుడి దయ వల్ల లేదు.
అది మా పెద్ద అబ్బాయి ఎలాగుండేవాడు చిన్నప్పుడు, నడుస్తున్నప్పుడు కూడా లావుగుండేవాడు.
ఉమ్, ఉమ్,
ఈ మూడో అబ్బాయి మరీ సన్నం.
వీడియోలో పడుతుందా అమ్మ?
ఉమ్, చెప్పేస్తున్నా.
వీడియో పెడుతుందా?
అన్నీ పడుతున్నాయి. ఆ.
భలే కామెడీగా ఉంది.
<laughs> ఇంకేమన్నా చెప్పు అమ్మ, పిల్లోడికి ఏం చేయాలి?
స్నానం చేయాలి.
అదే
నలుగు పెట్టేస్తున్నాను, స్నానం చేపించేస్తున్నాను.
5 గంటలకల్లా లేచేసి పొద్దున్నే 7, 8 గంటలకల్లా పోసేసాయి.
2 పూటల స్నానం చేపిస్తున్నా. 10ంటికి అవుతుందిలే, 9, 10 అవుతుందిలే.
పోసి పెందలాడి పోతే వాళ్ళకి అంత హాయిగా నిద్రపోతారు.
అవునవును. పొద్దున్నే నేను టిఫిన్ చేసేసి ఆడికి స్నానం చేపిస్తా ఫస్ట్.
నీళ్ళు పెట్టేసి నువ్వు టిఫిన్ చేసేయి.
లైట్ అది తల్లి
నువ్వు టిఫిన్ చేయగానే స్నానం చేయించి
ఏంటి
చేపించేస్తున్నా.
ఆ ఉయ్యాలే చక్క ఊపేసి శుభ్రం నిద్రపోతాడు.
పడుకుంటాడు, శుభ్రంగా పడుకుంటాడు. స్నానం చేపించేసి.
వాళ్ళ కడుపు నిండా పాలు, నిద్ర, నీళ్లు అంత తప్ప నువ్వేం పెట్టకుండా.
అలమ్మ
నీళ్ళు తాగుతారా?
నీళ్ళంటే స్నానం.
స్నానమా? మామూలుగా నెయ్యి నెయ్యి అంటున్నా, తేనె తాగించొచ్చామమ్మ?
తేనె వద్దు కానీ ఊరుకునే
తేను మాటలు
లైట్గా చేత్తో వేలుతో
అలా అలా నాకు
అమ్మ
ఏదో
ఇచ్చాను
మాటలు వస్తాయి, తేనె తాగిస్తాయి మాటలు.
మాటలు కాదు, కడుపులో శుభ్రంగా క్లీన్ చేయాలి.
ఆహా.
అయితే తేనె తాగి అక్క
వస వస నాలుగు తీసి నాలుగు రాస్తే 6వ నెల వెళ్ళాక అప్పుడు
నాకు మొహం బాగా పోసేసినట్టుంది.
అది నువ్వు మాట్లాడుతున్నావు.
మాటలు.
వస్తా అంటే?
మీ అక్క మాట్లాడిందా?
వస నీరు అమ్ముతారులే, కొట్లు అమ్ముతారు.
మీ అక్క
ఆ,
మాట్లాడింది అంత కాదు,
అది మంచానికి కూడా
అది
నాకు మా నాన్న మాట
కడితే
ఆ,
మాట్లాడి
కొమ్ము దారం కట్టి కడితే గాలి ధూళి ఏమి రాదు.
ఆ.
ఉయ్యాలకు కానీ నువ్వు పడుకునే మంచానికి కానీ కట్టుకోవచ్చు.
ఓయ్
వస్తా నీళ్ళు అమ్ము. 6 నెలలు వచ్చినాక ఇవి కూడా. ఆ.
అగో వీడియో తీస్తుంది.
ఇప్పుడు ఏమి తినడం, పాలు, నీళ్ళు.
ఉమ్, ఉమ్. నిద్ర.
నీళ్ళంటే స్నానం చేసి ఉయ్యాల పడుకోబెట్టి మంచి బట్టలు వేస్తావు, శుభ్రం నిద్రపోతావు, నీ పని చేసుకుంటావు.
ఉమ్. ఆ.
పెందలాడి నువ్వు కూడా అన్నం తినేసి
వీడియో ఎక్కువైపోద్ది అక్క, లాంగ్ వీడియో అయిపోద్ది.
నువ్వు ఆ పిల్లని పడుకోబెట్టి నువ్వు కూడా స్నానం చేసేస్తావుగా.
ఉమ్. నేను చేసేస్తా ఫస్ట్. నేను చేసి తినేసి అడిగి చేపిచ్చేసి చక్కగా పాలిచ్చేసి కాసేపు.
ఎట్లా కాళ్ళ మీద వేసి చేస్తావా?
ఆ.
వాళ్ళు ఎవరు లేరా?
కింద అక్క చేయించింది కొన్ని రోజులు. నార్మలేగా నా కుట్లు తగ్గిపోయిన దగ్గర నుంచి నేనే చేపించుకుంటున్నా.
కుట్లు పడినాయా?
ఆ, 6, 7 పడినాయి.
పడతాయి.
ఆ, తగ్గిపోయినాయి ఇప్పుడు.
శిశువు పెరిగాడు లోపల, లేక కుట్టు పెరగదు.
ఉమ్. ఉహుం.
కుట్లు పడే కాదు, ఆ కడుపులోనే పెరిగాడు.
ఆహా.
ఈడ్లాగా, ఈ బొడ్డోడ్లాగా,
అడిపోయింది.
ఈడి కుట్లు పడ్డాయి ఈడికి కూడా.
ఈలాగా
ఈయనకెన్ని పడినాయి?
ఈకి 6.
6 పడ్డాయా?
మరి ఎందుకురా మొక్క కొంచెం.